Hello guys, welcome back to Anil vlogs. This is village patas Anil. Guys, చూసారుగా టైటిల్ ఆల్రెడీ. ఈ వ్లాగ్ వచ్చేసి మన కెమెరామెన్ కుమార్ గాంధీ పెళ్లి రోజు అనమాట. చూసి ఎంజాయ్ చేయర్రి. సో ఇప్పటికైతే యాక్చువల్లీ ఈ వ్లాగ్ చాలా చిన్నగా ఉంటుంది, ఎందుకంటే మేము వర్క్ అనేది చాలా లేట్గా స్టార్ట్ చేసాం. సో వాడు ఇప్పుడు కూడా వచ్చిందనమాట. ఆల్రెడీ నైన్ ఫార్టీ అవుతుంది. సో జల్దీ స్టార్ట్ చేద్దాం, ఎక్కువ సోది పెట్టకుండా ఓన్లీ సెలబ్రేషన్ మాత్రమే చూపిస్తాయి వ్లాగ్లా. సో ఎంజాయ్ చేయండి. కేక్ అయితే తెచ్చిన మావానికి చూడుర్రి.
అరే ఆల్రెడీ ఆల్రెడీ మెల్ట్ అయిందండి.
ఓపెన్ చేయరా కిషోర్? అయ్యా సుమా, అయ్యో ఒకసారి పాటపాడు.
అట్లా
సుమా సూర్య అని పాటపాడు. రాదు అనొద్దు. వీళ్ళిద్దరికి ఈడొకడు బుడ్డోడు, వీడి పేరే చలపతి. ఒరే నా దళపతి. కేక్ ఎవరికి వస్తారా? ఏ కేక్ ఎవరికి వస్తారు?
ఆడ
నువ్వెందుకు నా ఆడ ఆడా
ఆడనే కూర్చున్నాను.
ఇద్దరు వాళ్ళ కప్పురి. ఓరే శ్రీదే సేమ్ ఉన్నాయి.
ఈ చీరలు కూడా ఉంది చాలా. Happy marriage life Kumar.
అయ్యో అటు చూసిపోయినా.
మేము పట్టుకున్నాం.
మీ సుఖ సంతోషమైన మూడు సంవత్సరాల జీవితానికి ఇదేనా?
మూడు సంవత్సరాలేనా?
మూడు సంవత్సరాలు దాటి నాలుగు పడ్డదా? గ్రేటే. మా కుమారుడు పెళ్లి చేసుకుని నాలుగు మూడు సంవత్సరాలు అయిపోయి నాలుగు కడుగు పెట్టిర్రు. ఇలాగే ఇంకా వంద సంవత్సరాలు సంసార జీవితం సుఖవంతంగా ముందుకు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సార్ నువ్వు తిను.
మళ్ళా
ఈ మాత్రం సెలబ్రేట్, ఈ మాత్రం సెలబ్రేట్.
ఫంక్షన్ అయితే మంచిది. హ్యాపీ మ్యారేజ్ లైఫ్ కుమార్, జీవితాంతం ఇట్లే ఉండాలి.
దా.
హ్యాపీ మ్యారేజ్ లైఫ్ మామ.
Happy wedding anniversary అన్న.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అక్క.
Thank you. Team నుండి చిన్న gift. Happy wedding anniversary అక్క. సో గైస్, ఇది కుమార్ అన్న వెడ్డింగ్ యానివర్సరీ బ్లాగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
మరిన్ని వీడియోస్ కోసం అనిల్ vlogs ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సో గైస్, మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. అప్పటి వరకు బాయ్.
బాయ్.
బాయ్.